కాదు, నేను అందరితో కూర్చొని మాట్లాడాలి అని చెప్పి ఒక ఇరవై మందిని తీసుకురావడం జరిగింది. అప్పుడు నాకు బాగా డీటెయిల్గా అర్థమైంది. లాట్ ఆఫ్ అంటే నేను యాక్చువల్గా కంప్యూటర్ ఇంజనీర్గా చదువుకున్నాను. పూణేలో చదువుకొని కొంత టైం పనిచేసి తర్వాత అమెరికా వెళ్ళిపోయాను. ఆల్మోస్ట్ ఒక పది ఏళ్ళు అక్కడ కంప్యూటర్ ఇంజనీరింగ్ దానిలో పనిచేస్తూ తర్వాత మా పాప పుట్టిన తర్వాత మళ్ళీ ఇండియాకి రావాలి, నాన్నగారు అమ్మగారి దగ్గర ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఫ్యామిలీ డిసైడ్ చేసుకొని మళ్ళీ వెనక్కి వచ్చేసాను టూ థౌజండ్ ఇలెవెన్ నుంచి. అంటే టూ థౌజండ్ ఇలెవెన్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ పద్నాలుగు ఏళ్ళు అయింది. పద్నాలుగు ఏళ్ళ నుంచి మళ్ళీ ఇండియా రావడం జరిగింది. వచ్చినప్పుడు మన తులసి సీడ్స్ అంటే అగ్రికల్చర్ సెక్టర్లో ఉన్న వ్యవస్థ మా గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఒక పది కంపెనీలు పైన ఉంటాయి. దానిలో అన్నిటికన్నా ఉత్తమం పెద్ద రెవెన్యూ చేసేది తులసి సీడ్స్. దానిలో నాకు కంప్యూటర్ ఇంజనీర్ అయినా కూడా అగ్రికల్చర్లో పెద్ద సంబంధం లేకపోయినా కూడా రైతులకు సంబంధించింది కాబట్టి ఆల్ ఇండియాలో పదకొండు స్టేట్స్లో మనం సీడ్ అమ్ముతాం. సో అలాంటి దానిలో నాన్నగారు నాను అవకాశం ఇవ్వటం, నేను ఆ రీత్యా ఈ మన విలేజెస్ లో తిరగటం, అట్లా అట్లాగే ఇక్కడ రావడం జరిగింది. అయితే నాన్నగారు చెప్పే ఒక్కటే ఎప్పుడు నాకు గుర్తుపెట్టుకుంటాను చిన్నప్పటి నుంచి కూడా, మనం ఏ కంపెనీలో అయినా ఏ ఇండస్ట్రీలో అయినా ఒక ప్రోడక్ట్ తయారు చేసేటప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి? క్వాలిటీతో తయారు చేయండి. దానిలో కూడా ఇది రైతులకు సంబంధించిన ప్రోడక్ట్. నాకు పదే పదే చెప్తారు, ఇప్పుడు కూడా చెప్తారు, రైతులకు సంబంధించిన ప్రోడక్ట్ ని మీరు క్వాలిటీ యాంగిల్లో చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకని మీరందరూ ఇక్కడ ఎక్కువ మంది శాతం ఉన్న రైతులు, మీకు తెలుసు, మన విత్తనం నాటిన తర్వాత నాలుగు నెలలు కానీ ఆరు నెలలు కానీ కష్టపడితే మనకు వచ్చే ఈల్డ్ లేదు. సో ఫస్ట్ మొట్టమొదటి ఇన్పుట్ ఏంటి అంటే రైతుకి ఈ విత్తనమే. సో విత్తనాలు తయారు చేసేటప్పుడు హైయెస్ట్ క్వాలిటీ తయారు చేయండి అని చెప్తారు మాకు. సో అదే ఉద్దేశంతో మేము మా ఫ్యాక్టరీ దగ్గర కానీ మన ప్రొడక్షన్ ఆర్గనైజర్ ద్వారా రైతుల ద్వారా తయారు చేసే విత్తనాల్ని వివిధ రకాల టెస్టులు చేసి ఫైనల్ గా మళ్ళీ రైతులకు అందజేయాలి. కాబట్టి మేము దాన్ని కంప్లీట్ గా బిలీవ్ చేసి అలాంటి పద్ధతుల్లోనే ప్రాసెస్ లోనే చేస్తూ హైయెస్ట్ క్వాలిటీ సీడ్ ఇస్తాం. మీకు ఇక్కడ బ్యానర్ లో కూడా కొన్ని ప్రోడక్ట్లు కనపడుతున్నాయి. అవి అన్ని కూడా నెక్స్ట్ సమ్మర్, నాకు ఇక్కడ చెప్పడం ఏంటంటే సమ్మర్ లో ఎర్లీగా కాటన్ వేసి తర్వాత మెయిజ్ వెళ్ళడం జరుగుతుంది మే నెలలో. సో అయితే కాటన్ సీడ్ లో మేము ఆల్రెడీ దిట్టగానే చేస్తున్నాము. మీకు ఇక్కడ కనబడుతున్న తులసి టూ వన్ సిక్స్ కావచ్చు, తులసి సెవెన్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఇవన్నీ బ్రహ్మాండ క్వాలిటీతో అందజేసే బాధ్యత నాది. ఇక దానికి తోడు ఈ ఇయర్ మొదలెట్టింది ఏంటంటే మెయిజ్ సీడ్ ప్రొడక్షన్ కూడా తులసి సీడ్స్ వాళ్ళు ఇక్కడ మొదలెట్టాము. చాలా మంది దగ్గర నుంచి రిక్వెస్ట్ వచ్చినాయి, మేము చేయాలి సార్, మీతో పాటు ఉంటామని చెప్పి. అయితే మా సేల్స్ మెయిజ్ లో పెరిగే కొద్దీ ఇక్కడ మేము మాటిచ్చేది ఏంటంటే మన మెయిజ్ ప్రొడక్షన్ ఆర్గనైజర్లకి, రైతులకి మేము సాయశక్తులా ప్రయత్నించి ఇక్కడ ఎకరాలు పెంచుతాము, మీ అందరికీ సపోర్ట్ గా ఉంటాము. మీరు కూడా మాకు మంచి క్వాలిటీ సీడ్ అందజేయడానికి సపోర్ట్ చేయండి.
ఇకపోతే లాస్ట్ ఫైనల్ గా నేను చెప్పదలుచుకుంది, చాలా మంది ఆల్రెడీ చెప్పారు, బిజినెస్ ఒక వృత్తి అయితే ఇంకో సైడ్ ఏంటంటే సొసైటీకి మనం వెనక్కి ఏం ఇవ్వగలుగుతాం, ఏం చేయగలుగుతాం అనేది ఎప్పుడు ఆలోచించండి అని చెప్తారు నాన్నగారు. సో తులసి రామచంద్రరావు గారు ముప్పై ఐదేళ్ల నుంచి ఇప్పటికి నాకు తెలిసి నాకు తెలిసిన లెక్క రెండేళ్ల క్రితం లెక్క ముప్పై ఐదు వేల స్టూడెంట్స్ కి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. ఇక ముందు ముందు కూడా కొంతమంది ఇక్కడ వివిధ రకాల కార్యక్రమాలు చేస్తున్నారు, ఆర్గనైజ్ చేస్తున్నారు. దేవాలయం ఇందాక చూసి వచ్చాను, చాలా బ్రహ్మాండంగా అన్నదాన కార్యక్రమాలు కానీ అన్ని విధాలుగా చేస్తున్నారు. అన్నిటికన్నా దానం చేసే దానిలో నాన్నగారు అసలు దానం అంటే ఒప్పుకోరు, ఇది మన బాధ్యత కింద తీసుకోమంటారు. ఎడ్యుకేషన్ అంటే విద్య, దీని మీద మాత్రం కొంతమంది పెద్దలతో నేను ఆల్రెడీ మాట్లాడాను. మనం ఇక్కడ కొంచెం కార్యక్రమాలు ఇంకా దిట్టంగా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాన్నగారి తరఫున కూడా మనం కనుక మినిమం కొంత ఇక్కడ డొనేషన్స్ కనుక మనం చేస్తే దానికి మల్టిప్లై అంటే అక్కడ మన లక్ష ఎకరాలు చేస్తే మన లక్ష అక్కడ తీసుకొని వస్తారు నాన్నగారు. అది ఎప్పుడు ఉండే మన దగ్గర ఒక టైప్ ఆఫ్ రూల్ అన్నమాట. దాంతో ఇక్కడ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఇక్కడ పిల్లలకి మంచిగా చదువుకున్న పిల్లలకి అప్లికేషన్ తీసుకొని వాళ్ళకి ఇక్కడ ఒక స్కాలర్షిప్ ప్రోగ్రామ్ పెడదామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీరందరూ దానికి సపోర్ట్ చేస్తే నాన్నగారిని కూడా చీఫ్ గెస్ట్ గా తీసుకొచ్చి మనం చేద్దాం ఇక్కడ. మళ్ళీ చాలా టూ థౌజండ్ నైన్ లో వచ్చారని చెప్పారు కదా, మళ్ళీ ఈ నెక్స్ట్ ఇయర్ లో మనం తీసుకోవాలి, అది goal. Okay, thank you for inviting me. అందరూ నన్ను చాలా ఆప్యాయంగా ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదం. హైదరాబాద్ యాక్చువల్గా సీడ్ మీటింగ్ ఈ రోజు ఎయిత్ ఉండాల్సిన టెన్త్ కి అయినా కూడా మా అన్నయ్య గారిని రిక్వెస్ట్ చేసి ఆ మీటింగ్ పంపించి నేను మాటిచ్చానని చెప్పి మీకోసం ఇక్కడికి వచ్చాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ పోటీలు కూడా చూసి నేను ఎప్పుడు ఇలాంటి పోటీ చూడలేదు, బట్ వెరీ వెరైటీగా డిఫరెంట్ గా ఉంది. నమస్కారం, thank you very much.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా చేసినటువంటి Tulasi seeds private limited director Tulasi Krishna Chaitanya గారిని కమిటీ వారి తరఫున గ్రామ పెద్దలు వారిని సత్కరించారు. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించాలి.
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhava Reddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేపు జరిగేటటువంటి ఆరుపల్ల విభాగంలో బహుమతి దాత కాకర్ల శ్రీనివాసరావు గారు, కాకర్ల వేణుగోపాలరావు గారు, కాకర్ల వెంకయ్య గారి కుమారులు వారికి స్వాగతం, సుస్వాగతం. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మన ఈ కార్యక్రమాలకి ఆహ్వానితులుగా గ్రామ పెద్దలు ఆహ్వానించిన వెంటనే ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు, యువకులు, ఉత్సాహవంతులు Tulasi seeds private limited director Tulasi Krishna Chaitanya గారికి ఈ స్వామి వారి ఆశీస్సులు, అదేవిధంగా కమిటీ వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. మీ రైతు డిపో ప్రొపరేటర్ బత్తుల ప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. స్వరాజ్ ట్రాక్టర్ను ఓపెన్ చేసి మన ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి Tulasi seeds private limited director Tulasi Krishna Chaitanya గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. జానకి నరసింహారావు గారు జనసేన పార్టీ నాయకులు వారు కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు అటువైపున ఇటువైపున ఎదురుగా ఎవరు ఉండొద్దు, కొద్దిగా దూరంగా ఉండాలి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా గత ప్రదర్శన తదుపరి ఐదో జతగా లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వర ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళి గారు పిన్నెల్లి మాచవరం మండలం పల్నాడు జిల్లా మేరీమాత ఆశీస్సులతో కొండల వెంకట నరసింహ మెమోరియల్ కొండల రామకోటయ్య సన్స్ పిడుగురాళ్ల కంబైన్ వారు రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర కొల్లిపర మండలం. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
గుడిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన దర్శనాలు వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ ద్రుపదమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో మిక్కిలి తేజస్సు మురళీ గారు పిన్నెల్లి కమ్మాయి కోనల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల రెడీగా ఉండాలి. ఎనిమిది రెండు పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గుడిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిది రెండు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR బుల్స్ గుడిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర జత ప్రదర్శన ఉన్నాయి.
ప్రవీణ గొడుగు.
పదహారు రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర. పదకొండు రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
గుదిబండి మాధవరెడ్డి గారు సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర. పన్నెండు రెండు రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గంగారమ్మ తల్లి ఆశీస్సులతో గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. పదమూడు రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
యా ప్రవీణ గొడుగు
పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంతే దీన్ని వెనకే ఉంటాను, ముందు బాని బాని దీన్ని. హలో, ఏం కాదు, వెనక దూరం వచ్చిందిలే. అరే ఊపిరా భూపాలు.
పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర జత ప్రదర్శనలు ఉన్నాయి. పిక్కిలి తేజస్వి మరళి గారు పిన్నెల్లి, కోనల రామకోటయ్య సన్స్ పిడుగురాళ్ల కంబైన్ జత బయలుదేరి రావాలా? ఐదో జత బయలుదేరి రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి. మల్లాకమ్మ తల్లి ఆశీస్సులతో కేవీ నాయుడు అండ్ బ్రదర్స్ కడక మౌనిక గారు తిరిగి కంబైన్ ఏసయ్య ఆశీస్సులతో కొల్లా గణేష్ గారు లంకపల్లి పమిడిముక్కల మండలం కృష్ణా జిల్లా కంబైన్ రెడీగా ఉండాలి. పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర జత ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నది. ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు నల్లమోతు వేణుగోపాలరావు గారు గ్రూప్ ఆత్మే, అదేవిధంగా ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు కారంపూడి పశు ప్రదర్శన కమిటీ సభ్యులు పెద్దలు యువకులు ఉత్సాహవంతులు బొమ్మిన అల్లయ్య గారు కారంపూడి ఎంపీపీ గారు వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మాల ధరించినటువంటి స్వాములందరూ కూడా ప్రత్యేక కౌంటర్ ఉందండి, భోజన సదుపాయం ఏర్పాటు చేశారు, అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి. పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ముందంజలో ఉన్నాయి.
ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది. తొమ్మిది నలభై గారు కారంపూడి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, ప్రదర్శన నిర్వాహకులు వారికి స్వాగతం. అదేవిధంగా నల్లమోతు వేణుగోపాలరావు గారు గ్రూప్ వారిపై ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు. పంతొమ్మిది రెండు మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుడిబండి మాధవరెడ్డి గారు సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శన. ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర. ఒక నిమిషం ఉన్నది. ఇరవై మూడో రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. అది అటున్నాడు కర్ర. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి ముప్పై సెకండ్ ఉన్నది. సారీ అండి, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత గత లాగిన దూరము నాలుగు వేల ఆరు వందల అడుగులు. ఓకే, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది, సమయము పూర్తయినది.
నాలుగు వేల ఆరు వందల చిల్లర లాగాయండి. మొదటి స్థానంలో కొనసాగుతుంది.